దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరూ కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క ఉన్నతమైన ప్రశస్తమైన అతి శ్రేష్టమైనటువంటి నామంలో మీ అందరూ కూడా శుభాభి వందనాలు తెలియపరుస్తా ఉన్నానండి. ఆల్రెడీ గడిచిన వారం ఇస్రాయేలీలు అందరూ కూడా రాఫాని ఇన్వేట్ చేయబోతా ఉన్నారు, రాఫాని పూర్తిగా వాళ్ళ స్వాధీనంలోకి తీసుకొని రాబోతా ఉన్నారు అనేటువంటి వీడియోను కూడా మీ అందరికి కూడా తెలియపరచడం అయితే జరిగింది. దాని తర్వాత జరిగినటువంటి పరిణామాల్ని నాకు అవకాశం లేనటువంటి కారణాన్ని బట్టి మీ వరకు కూడా అయితే నేను తీసుకురాలేకపోయినా ఆ కారణాన్ని బట్టి అయితే మాత్రం మిమ్మల్ని క్షమించమని కోరుతా ఉన్నా. ఏదైతే బెంజమిన్ నెతన్యాహు గారు చెప్పడం అయితే జరిగిందో ఆయన చెప్పినట్టుగానే rafah ఇస్రాయేల్ అందరూ కూడా ఇన్వైట్ చేశారండి. పూర్తిగా రాఫాని స్వాధీనపరుచుకున్నారు ఇస్రాయేల్ అందరూ కూడా. అక్కడ విజయ కేతనాన్ని కూడా, ఇస్రాయేల్ యొక్క పతాకాన్ని కూడా ఆ చోట ఫ్లాగ్ ను కూడా అక్కడ ఎగరవేయడం అనేది కూడా జరిగింది. చాలా మంది చెప్పారు, చాలా ప్రపంచ దేశాలు శాంతి భద్రత అని ఆలోచించి ఇస్రాయేల్కి ఇచ్చిన సూచన ఏంటంటే, వద్దు, చాలా భయంకరమైనటువంటి ప్రాణ నష్టం అయితే జరుగుతుంది, చాలా మంది సివిలియన్స్ అందరూ కూడా నిరాశ్రులు అయిపోతారు, నువ్వు వెళ్ళేది మంచి పని కాదు, నువ్వు చేసేది మంచి పని కాదు అని ఎన్ని దేశాలకు సంబంధించిన ప్రధానులు నెతన్యాహు గారిని హెచ్చరించినప్పుడు కూడా ఆయన మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరికి కూడా లొంగలేదండి. ఆయన అనుకున్నది సాధించారు. ఆయన అనుకున్నట్టుగానే దేవుని యొక్క మహాకృప ఆయనకి తోడై ఉన్నది గనుక రాఫాని పూర్తిగా ప్రస్తుతం ఇస్రాయేల్ అందరూ కూడా వాళ్ళ యొక్క ఆధీనం, వాళ్ళ యొక్క స్వాధీనంలోకి తీసుకొని రావడానికి అయితే దేవుడు కృప అందించాడు. గనుక అక్కడ ఉన్నటువంటి చాలా మంది వేరే వేరే వలస ప్రాంతాలకి వెళ్ళిపోవలసినటువంటి అవసరత కూడా ఉంది. నాకు అనిపిస్తా ఉంది ఖచ్చితంగా రాఫాని వీళ్ళు స్వాధీనపరుచుకున్నారు కనుక రెండవదిగా గాజా మీద కూడా ఖచ్చితంగా ఇస్రాయేల్ ఉక్కుపాదం అయితే మోపబోతా ఉన్నారు. ఖచ్చితంగా అక్కడ గాజా రాఫాలో ఏ ఉగ్రవాద సంస్థలు అయితే తలదాచుకున్నాయో, అది హౌతీ కావచ్చు, హామాస్ కావచ్చు, హిజ్బుల్లా కావచ్చు, ఏ ఉగ్రవాద సంస్థలు అయితే ఆ గాజా rafah పరిసర ప్రాంతాల్లో తలదాచుకుంటా ఉన్నారో వాళ్ళ యొక్క నిర్మూలనే ప్రధానమైనటువంటి ఉద్దేశం నెతన్యాహు గారు కలిగి ఉన్నారు. కనుక ఉగ్రవాదుల యొక్క నిర్మూలనే తప్ప పాలస్తీన్లంటే గిట్టదనం, లేకపోతే అక్కడ ఉన్నటువంటి ప్రాంత ప్రజలంటే గిట్టదనం కాదండి. ఇది కేవలం వీళ్ళని అడ్డు పెట్టుకుని ఈ గాజాలో, ఈ రాఫాల్లో ఈ తీవ్రవాద సంస్థలన్నీ కూడా తలదాచుకుంటా ఉన్నాయండి. కాబట్టి ఖచ్చితంగా అవి కూడా ఆ చోట్లలో ఉన్నటువంటి తీవ్రవాద సంస్థలను కూడా నెతన్యాహు ఖచ్చితంగా ముందు ముందు రోజుల్లో నిర్మూలన చేయడానికి ఖచ్చితంగా ప్రయత్నిస్తారు. ఆ సమయంలో కూడా చాలా రకాలైనటువంటి ప్రాణ నష్టం కూడా జరగచ్చు. కాబట్టి ప్రతికూలత అనేది మాత్రం ఇస్రాయేల్ ప్రజలకి, ఇస్రాయేల్ ప్రభుత్వానికి ఇతర దేశాల నుంచి చాలా ఎక్కువ మొత్తంలో ఉంది.
చాలా ఎక్కువ మొత్తంలో ఉంది. ఎందుకంటే ఇప్పుడు rafahని ఎదుర్కొనేటువంటి సమయంలో, rafahని ఇన్వైట్ చేసే సమయంలో ఏ దేశాలైతే ఇజ్రాయెల్కి సపోర్ట్ చేసినాయో ఆ దేశాలు సైతం సపోర్ట్ చేయడం మానేసినాయి. సపోర్ట్ చేయడం మానేయడంతో పాటుగా ఏ దేశాలైతే, ఏ దేశ ప్రభుత్వాలైతే ఇజ్రాయెల్కి వెపన్స్ని అందజేసాయో, యుద్ధ సామాగ్రిని వాళ్ళు అందించేవారో, అందులో చాలా దేశాలు ఉన్న అమెరికా కావచ్చు, ఫ్రాన్స్ కావచ్చు, ఇలాంటి దేశాల నుంచి ఇజ్రాయెల్కి వచ్చేటువంటి వెపన్స్ అన్ని కూడా ఆ ఎగుమతి దిగుమతి అనేది కూడా ఆపేశారండి. అంటే ఇప్పుడు ఇస్రాయేలీలకి ఇంకా వెపన్స్ వేరే దేశాల నుంచి రావు. మరి అమెరికా నుంచి వస్తాయండి అని అనుకోవచ్చు. అమెరికా నుంచి కూడా వచ్చే అవకాశం లేదండి. బైడెన్ కూడా చెప్పడం జరిగింది, ఎట్టి పరిస్థితుల్లో కూడా మా దేశం నుంచి అయితే మాత్రం ఇజ్రాయెల్కి ఇంక ఏ విధమైనటువంటి ఆయుధాలని కూడా పంపించబోము అని చెప్పేయడం కూడా జరిగింది. చెప్పేసిన తర్వాత నెతన్యాహు గారు ఏ విధంగా రియాక్ట్ అవుతారు అని నేను అనుకున్నాను. కానీ నెతన్యాహు గారు అన్న మాట నాకైతే చాలా సంతోషం అనిపించింది. ఎవరు మాకు సపోర్ట్ చేసినా సపోర్ట్ చేయకపోయినా మేము ఒక్కరమే ముందుకెళ్తాము అని ఆయన చెప్పినటువంటి మాటల్లో నాకు చాలా ధైర్యం కనబడిందండి. నిజంగా నీతిమంతులు ఎప్పుడూ కూడా సింహం వలె ధైర్యంగా ఉంటారని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది కనుక వాళ్ళు నీతిమంతులే. ఇస్రాయేలీలు చేసి తప్పు అని చెప్పి చాలా మంది ముస్లిం సహోదరులు నన్ను అడగడం జరిగింది. ఎందుకంటే వాళ్ళు వెళ్ళిపోయి చాలా మంది దాడులు చేస్తున్న కారణాన్ని బట్టి అక్కడ చాలా మంది పిల్లలు చనిపోతున్నారు అని చెప్పడం జరిగింది. కానీ అక్కడ చనిపోతున్నారు అనేటువంటి విషయాన్ని చూస్తున్నారు తప్ప వాస్తవానికి ఇస్రాయేలీలు అందరూ కూడా ముందుగానే హెచ్చరించారు కదా, మీరు అక్కడి నుంచి వెకేట్ చేయండి, అక్కడ ఉన్న సివిలియన్స్ అందరూ కూడా వెకేట్ చేయండి, మిమ్మల్ని అడ్డు పెట్టుకుని తీవ్రవాదులు అందరూ కూడా తలదాచుకుంటున్నారు, ఇప్పుడు వాళ్ళని అటాక్ చేయాలంటే మీరు మీ ప్రాణాలు కోల్పోతారు కనుక దయచేసి ఎంత వీలైతే అంతగా మీరు ముందుకు వెళ్ళిపోవడానికి, తప్పించుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నించండి అని అన్నా సరే కావాలని అక్కడ ఉండిపోవడంలో వాళ్ళ యొక్క బుద్ధిహీనత కనబడుతుంది తప్ప ఇస్రాయేల్ యొక్క తప్పు ఏం విధంగా కనబడుతుందండి? వాళ్ళు తలదాచుకుంటున్నారండి. ఇస్రాయేలీల్లో చాలా మంది జనాంగాన్ని ఈ హెజ్బుల్లా వాళ్ళు, హౌతీ వాళ్ళు, ఇలా వీళ్ళందరూ కూడా హామాస్ వాళ్ళు కిడ్నాప్ చేస్తారండి. కిడ్నాప్ చేసేసి వాళ్ళ దగ్గర బందీలుగా ఉంచేసుకున్నారు. పైగా వాళ్ళు అంటున్న మాట ఏంటంటే, ఇప్పుడు ఇస్రాయేలీ చెరసాలల్లో ఏ తీవ్రవాదులైతే బందీలుగా ఉన్నారో అలాంటి పెద్ద పెద్ద తీవ్రవాదులను అందరినీ కూడా విడిచిపెడితేనే తప్ప మేము వీళ్ళని వదలమని చెప్పేటువంటి ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. పైగా వాళ్ళు అన్న మాట ఏంటో తెలుసా, ఇస్రాయేల్ యొక్క చెరసాలల్లో చాలా పెద్ద తీవ్రవాదులు ఉన్నారు. అలాంటి తీవ్రవాదులను ఒక 50 మందిని కానీ ఇస్రాయేల్ గవర్నమెంట్ విడిచిపెడితే అప్పుడు ఇస్రాయేలీల్లో ఎవరైతే ఇక్కడ బందీలుగా ఉన్నారో వాళ్ళకు ఒకరిని విడిచిపెడతారంట. అంటే 50 మంది తీవ్రవాదులను విడిచిపెడితే ఒక్క ఇస్రాయేలీని మేము బందీ నుంచి విడిచిపెడతామని అంటాం. ఆ ఒప్పందం అసలు బాగుందండి. 50 మందికి 50 మందిని విడిచిపెట్టారనుకో దానికి అర్థం ఉంది. కానీ 50 మంది తీవ్రవాదులను విడిచిపెడితే ఒక్కరు మేము విడిచిపెడతాం అనే దాంట్లో అది కరెక్ట్ కాదు కనుక నెతన్యాహు గారు ఒప్పుకోలేకపోయారు. ఖచ్చితంగా భయంకరమైనటువంటి పరిణామాలు అయితే ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. కానీ ముస్లిం సహోదరులు కూడా నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఏమండి, మన ఇంటిలో కానీ పాము వచ్చింది అనుకోండి, ఆ పామును కొడతామా లేదా?
కొడతామా లేదా మీరే చెప్పండి. లేదనుకోండి, ఎవరో అనామకుడు ముక్కు మోకం తెలియనోడు వచ్చి మన ఇంటిలోకి వచ్చేసి ఇది మా ఇల్లు, మేము ఇక్కడ ఉంటాం కాబట్టి మీరు ఇక్కడ నుంచి వెళ్ళిపోవాలంటే మీరు ఏం చేస్తారు చెప్పండి? చాలా రోజుల నుంచి ఇల్లు ఖాళీగా ఉంది కాబట్టి మేము వచ్చేసాం అంటే మీరు ఊరుకుంటారా? వాస్తవానికి ఆ స్వాస్థ్యం అంతా కూడా భూభాగాలన్నీ కూడా దేవుడు ఇశ్రాయేలు ప్రజలకు ఇచ్చారండి. కానీ కొన్ని కొన్ని యుద్ధ కారణాలను బట్టి, చెదిరిపోయినటువంటి కారణాలను బట్టి, మందిరం లేని కారణాలు బట్టి ఇతరులందరూ కూడా ఇస్లాంకి సంబంధించిన వాళ్ళు కావచ్చు, మిగతా వాళ్ళందరూ కూడా వచ్చి దాన్ని ఆక్యుపై చేస్తారు, దాన్ని పూర్తిగా వాళ్ళు ఆక్రమించేసుకున్నారు. ఇప్పుడు ఇస్రాయేల్ భూభాగంలోకి వచ్చేసి ఇది మాది, మేము ఇక్కడ ఉంటామంటే వాళ్ళు స్వాస్థ్యంగా పొందుకున్నటువంటి వాళ్ళు, ఆస్తికి కర్తలైనటువంటి వాళ్ళు ఎలా ఊరుకుంటారండి? వాళ్ళ వార్నింగ్ ఇచ్చారు వెళ్ళిపోండి అని, అయినా వెళ్ళట్లేదు, మొండిగా ఉండిపోతున్నారు. కాబట్టి అది దేవుడు ఇస్రాయేల్కి ఇచ్చినటువంటి స్వాస్థ్య భాగం అండి. అది వాళ్ళ కష్టపడి సంపాదించింది కాదు, వాళ్ళు దేవుడు ఇచ్చాడు. ఎరుకోని ఎలాగైతే వాళ్ళు స్వాధీనపరుచుకున్నారో, హాయిని ఎలాగైతే స్వాధీనపరుచుకున్నారో, ఆ రోజుల్లో ఇస్రాయేల్ లేరు అనే కారణాన్ని బట్టి ఎలాగ బయట ప్రజలైతే వచ్చి దాన్ని ఆక్రమించేసుకున్నారో కనాను ప్రాంతాన్ని, వాళ్ళ చేతుల్లో నుంచి అప్పుడు పాత నిబంధనకు సంబంధించిన ఇస్రాయేల్ అందరూ కూడా ఎలాగైతే కష్టపడి మళ్ళీ వాళ్ళ భాగాన్ని వాళ్ళు తెచ్చిపెట్టుకున్నారో ప్రస్తుతం కూడా అదే జరుగుతుంది. ఇస్రాయేల్ లేరు, చెదిరిపోయారన్న కారణాన్ని బట్టి చాలా మంది వచ్చి ఇస్రాయేల్ భూభాగాలన్నింటినీ కూడా కబ్జా చేశారు, ఆక్రమించేసుకున్నారు. అది ఎవడబ్బ సొమ్మండి? అది ఎవరి నాన్నగారు ఎవరమ్మగారు సంపాదించిందండి? వాళ్ళ కష్టపడి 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 సంపాదించిన సొమ్మండి అది, సంపాదించినటువంటి భాగం అండి అది. వాళ్ళు దేవుడిచ్చాడు, వాళ్ళ దేవుడు వాళ్ళకి ఆ స్వాస్థ్య భాగంగా కణాన్ని ఇచ్చాడు. దాన్ని మీరు ఆక్రమించేసుకుని ఈ పైగా ఇస్రాయేల్ను తప్పుపడ్డం అనేది మాత్రం ఎంత మాత్రం కూడా సరైనది కాదండి. ఖచ్చితంగా నేను ఒక మాట చెప్తున్నాను, ఇలాగే కానీ ఇస్రాయేల్ కానీ ముందుకు వెళ్తే మాత్రం చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు అయితే మిగతా దేశాలు కూడా ఎదుర్కోవాల్సి వస్తుంది. ఇస్రాయేల్కి ఎవరు సపోర్ట్ అవసరం లేదు. చాలా మంది ఎకానమీ పడిపోద్ది అనే ఆలోచనలో ఉన్నారన్నట్టుగా మాట్లాడుతున్నారు. ఏ ఎకానమీతో కూడా ఇస్రాయేల్కి అవసరం లేదండి. ఇస్రాయేల్కి సపోర్ట్ చేసే దేవుడు సహాయం ఉంటే చాలు. ఏ ప్రపంచ దేశాల్లో కూడా ఇస్రాయేల్కి సపోర్ట్ చేయవలసిన అవసరమే లేదంటాను నేను. వాళ్ళు ఒంటి కాళ్ళ మీద నిలబడే వాళ్ళ ప్రదేశాల్ని, వాళ్ళ స్వాస్థ్యాల్ని ఎవరెవరైతే ఆక్రమించుకున్నారో వాళ్ళందరి నుంచి కూడా ఒకనొక సమయంలో దక్కించుకున్న వాళ్ళు, వాళ్ళందరూ కూడా చాలా మొండోళ్ళు, దైవ సహాయాన్ని పొందుకున్న వ్యక్తులు. వాళ్ళకి ఎవరు అడ్డుపడదాం అనుకున్నా సరే ఎవరు కూడా వాళ్ళ ముందు నిలబడలేరు. వాళ్ళు భూభాగాల నుంచి తప్పుకోవలసిన అవసరం మీకుంది, ఎందుకంటే మీరు వాళ్ళని ఆక్రమించుకున్నారు కనుక. అలాగని చెప్పి చూడండి, అసలు ప్రాణం అంటే అసలు విలువ లేదండి, పిల్లలంటే కనీసం దయ్యం లేదండి, అంతమంది చచ్చిపోతున్నా సరే నెతన్యాహు చూడండి సైకోలా బిహేవ్ చేస్తున్నారు. ఏంటి సైకో అండి?
ఏంటి సైకో చెప్పండి? ఆయన వార్నింగ్ ఇచ్చినా సరే వాళ్ళ మాట వినకపోతే ఏం చేయాలి చెప్పండి? ఆ తీవ్రవాదులు ఆ మానవాళి మధ్యన, మనుషుల మధ్యన తలదాచుకుని ఇంత నష్టం జరిగిస్తున్నారు. ఆ తీవ్రవాదుల యొక్క నిర్మూలన జరిగించాలనే ఆలోచన వీళ్ళకు ఉన్నది కనుక దయచేసి మనం దీన్ని ఆలోచన చేయాలి. ఇస్రాయేల్ యొక్క క్షేమం కొరకు మనం అందరం కూడా ప్రార్థిద్దాం. ఎంతమంది ఎన్ని విధాలుగా సపోర్ట్ చేసినా చెయ్యకపోయినా ఇస్రాయేల్కి సపోర్ట్ చేసే దేవుడు ఉంటే చాలు. ఏ ప్రభుత్వ సహాయాలు సహకారాలు ఇస్రాయేల్కి అవసరం లేదు. ఆ దేవుడి కంటే కూడా పవర్ఫుల్ అయితే మాత్రం వీళ్ళు ఎవరో కాదు కనుక ఖచ్చితంగా మన ప్రార్థనలు ఖచ్చితంగా వాళ్ళని ఎత్తుపట్టుకుంటాయని నమ్ముతున్నాను. ప్రార్థిందాం. ఇంక ఏ విషయం నా వరకు వచ్చినా సరే వాటన్నిటినీ కూడా ఎప్పటికప్పుడు మీ అందరికి కూడా తెలియపరచడానికి ప్రయత్నిస్తాను. అయితే మీకు ఒక ఆలోచన రావచ్చు, ఇప్పుడు వెపన్స్ అన్ని అయిపోతున్నాయి, బుల్లెట్స్ అన్ని అయిపోతున్నాయి, ప్రపంచ దేశాలు ఇస్రాయల్కి పంపించే వెపన్స్ అన్ని కూడా ఆపేస్తే వీళ్ళకి ఎక్కడి నుంచి ఆ వెపన్స్ వస్తాయండి, కష్టం కదండి అని అనుకోవచ్చు మీరు. ఏమండి, ఇస్రాయల్ కూడా వాళ్ళకి ఓన్ ప్లాంట్స్ ఉన్నాయండి. వాళ్ళంతటా వాళ్ళగానే స్వతహాగా వాళ్ళు ఈ వెపన్స్ తయారు చేసుకునేటువంటి ప్లాంట్స్ కూడా వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. కాకపోతే కొంచెం ప్రాబ్లం వచ్చినా సరే వాళ్ళు ఎదుర్కోగలిగేటువంటి శక్తి సహాయాన్ని దేవుడు అందిస్తాడని నేను కోరుకుంటున్నాను. కనుక మొత్తానికి rafah అయితే మాత్రం ఇస్రాయేల్ యొక్క చేతుల్లోకి వచ్చేసింది. ఇప్పుడు రాఫాలో తలదాచుకున్న ఉగ్రవాదులందరినీ కూడా మొత్తం వేరేస్తాడు నెతన్యాహు. ఇంకా అందులో సందేహం అయితే లేదు. మీరు అందరూ ప్రార్థించండి. అనేక మందికి ఈ విషయాన్ని కూడా తెలియపరచవలసిన అవసరం ఉందని కోరుతాను. మీ అందరూ కూడా మరోసారి దేవుని పేరిట వందనాలు, శుభాలు. God bless you.